అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన చుట్టూ ఉన్నటువంటి మనకు స్ఫూర్తిని కలుగజేసే వ్యక్తుల గురించి తెలుసుకుందామండి.
స్లమ్ ఏరియాలో పనిచేయాలనే తపన చాలా మందికి ఉంటుంది. కానీ ఆ దిశగా ప్రయత్నాలు చేసి సక్సెస్ పొందేవాళ్ళు కొంతమందే ఉంటారు. స్లమ్ ఏరియాలో పేదల మధ్య సామాజిక సేవ చేయాలంటే అదంత సులభమైన పని కాదు. పట్టుదలతో పాటు మురికివాడల ప్రజలపై అభిమానము, ప్రేమ ఉండాలి. వారితో మమేకమైపోయి వారి మనసును దోచుకునే ప్రయత్నం చేయాలి. మీ పక్షాన నేనున్నాను అని భరోసా వారికి కల్పించినప్పుడే వారి మధ్య సేవ చేయగలగడం సాధ్యం. ఇలాంటి సేవలో ముందుకు దూసుకెళ్తున్నటువంటి 22 ఏళ్ల చాందిని గురించి చాలా మందికి తెలిసి ఉండొచ్చు. అయినా ఆమె గురించి ఈరోజు తెలియజేయాలని మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆమె పేరు చాందిని. పేరులో ఉన్న వెన్నెల ఆమె జీవితంలో లేదు. కడు పేదరికం. కుటుంబం నోయిడాలో ఉండేది. ఖాదర్ అలీషా నూర్జహాన్ల పెద్ద కూతురు ఆమె. 5 ఏళ్ల వయసులోనే కుటుంబ భారాన్ని మోసే బాధ్యతను భుజానికెత్తుకుంది చాందిని. ప్రాణాలకు తెగించి తీగపై నడిచే విన్యాసాన్ని చేస్తూ కాసులు సంపాదించి పెట్టేది. ఊరూరా ప్రదర్శనలిస్తూ ఢిల్లీకి చేరుకుంది ఆ కుటుంబం. కొన్నాళ్లకు ఖాదర్ బాషా జబ్బుపడ్డాడు. రోజుల్లోనే ఆ కుటుంబాన్ని అనాథగా వదిలేసి చనిపోయాడు. అప్పుడు చాందిని వయసు కేవలం 8 ఏళ్లు. మళ్లీ నోయిడాకు వెళ్లిపోయింది ఆ కుటుంబం. శూన్యంలోకి చూస్తున్నటువంటి తల్లిని చూసి భయపడేది. తమ్ముడు ఆకలితో ఏడుస్తుంటే ఆ విషయం తనకు అర్థమయ్యేది కాదు. చెల్లెల్ని ఎలా ఓదార్చాలో కూడా తెలిసేది కాదు. పెందలకాడే లేచి తన చిట్టి చేతులతో చిత్తు కాగితాలు ఏరేది. రోజంతా కష్టపడితే ఒక 50 రూపాయలు వచ్చేవి. ఓ రోజు అలాగే పిల్లలందరితో కాగితాలు ఏరడానికి వెళ్ళింది. పోలీసులొచ్చి పట్టుకున్నారు. అలా తిరిగితే స్టేషన్లో వేస్తామని భయపెట్టి ఇంటికి పంపించేశారు. మర్నాడు వాళ్ళ ఇంటి పక్కనున్నటువంటి అమ్మాయిల వెంట వెళ్లి పూలమ్మడం మొదలుపెట్టింది. అందరితో కలిసి రెడ్ లైట్ ఏరియాలో రాత్రిపూట పూలమ్మేది. ఓ రోజు పోలీసులు చూశారు. చాందినీని స్టేషన్కు తీసుకెళ్లి కాసేపు ఉంచి వదిలేశారు. అందువల్ల చాందినీకి ఆ పని కూడా నచ్చలేదు. మొక్కజొన్న పొత్తులు అమ్మడం మొదలుపెట్టింది. డబ్బున్న పిల్లలు, మంచి మంచి దుస్తులు వేసుకున్నటువంటి పిల్లలు వచ్చి మొక్కజొన్న పొత్తులు కొంటుంటే వాళ్ళని చూస్తూ తనను చూసుకుంటూ బాధపడుతుండేది. ఇలా ఏ దిక్కు లేక సాగిపోతున్నటువంటి చాందిని జీవితంలో మొదటిసారి వెన్నెల కురిసింది. వారు ఉంటున్నటువంటి వీధికి ఒక సేవా సంఘం వచ్చింది. ఆ నిర్వాహకులతో చాందిని తనకు చదువుకోవాలని ఉంది అని చెప్పింది. చాందినీని వారు చేరదీశారు. అట్లాగా 10వ ఏట అక్షరాలు దిద్దడం మొదలుపెట్టింది. 18 ఏళ్లు వచ్చే వరకు అక్కడే ఉనింది. చివరికి 10వ తరగతి పాస్ అయ్యింది. అయితే ఈ 8 ఏళ్లు కేవలం చదువుకోలేదు చాందిని. ఆమె ఎన్నో అద్భుతాలు సాధించింది. మురుగువాడలన్నీ తిరిగి అక్కడున్నటువంటి చిన్నారుల గురించి సర్వే చేసింది. ఎందరో పిల్లల్ని ఎన్జీఓకు తీసుకొచ్చి చేర్పించింది. తనకు దక్కినటువంటి అదృష్టాన్ని మరెంతమందికో పంచింది. తను పెద్దయ్యాక మరింత ఉత్సాహంతో ఇంకా పని చేయసాగింది. టెడెక్స్ వంటి వేదికలపై ప్రసంగించింది. United Nation Convention on the Rights of the Child తో కలిసి పనిచేసింది. National Commission of Protection of Wild Rights లో భాగంగా హర్యానా, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాలతో కలిసి పనిచేసింది. ఆమె చూపినటువంటి చొరవకు ఎన్నో అవార్డులు వరించాయి. కరం వీరచక్ర అవార్డు కూడా అందుకుంది. చాందినీకి 18 ఏళ్లు వచ్చిన తర్వాత నిబంధనల ప్రకారం ఇక ఎన్జీఓలో ఉండకూడదు అన్నారు నిర్వాహకులు. చిన్నారులకు పాఠాలు చెప్పమన్నారు. నీడలో ఉన్న చిన్నారులకు తన అవసరం లేదనుకుంది చాందిని. ఏ అవకాశమూ లేక మురికివాడల్లో మగ్గుతున్నటువంటి పిల్లల కోసం ఏదైనా చెయ్యాలి అనుకుంది. మళ్లీ మొక్కజొన్న పొత్తులు అమ్మడం మొదలుపెట్టింది. మరోవైపు కుటుంబం కోసం దాచినటువంటి ఒక 50,000 రూపాయలను చిన్నారుల కోసం వినియోగించాలి అని నిర్ణయించుకుంది. ఈ ప్రయత్నంలో తనలాగే ఆలోచిస్తున్నటువంటి దేవప్రతాప్ అనే యువకుడు తనకు పరిచయమయ్యాడు. ఇద్దరూ కలిసి అక్కడి మురికివాడలన్నీ తిరిగేవాళ్లు. వాళ్ళల్లో చదువుకునే చదువుకోవాలి అనే ఆసక్తి ఉన్న వాళ్ళని గుర్తించారు. ఆ పిల్లలకు దుస్తులు, పుస్తకాలు కొన్నారు. చిన్న గదిని అద్దెకు తీసుకుని 2017లో doctor education centre voice of slum అనే ఎన్జిఓను ప్రారంభించారు. కొన్ని రోజులకి డబ్బులైపోయాయి. అయినా కూడా ప్రయాణం ఆపలేదు. ఫేస్బుక్ను ఆశ్రయించారు. కేవలం ఒక్క రూపాయి సాయం కోరారు. 2 రోజుల్లో 7,000 పోగయ్యాయి. మళ్లీ అదే ఉత్సాహంతో ముందుకెళ్లారు. బయట నుంచి విరాళాలు రావడం మొదలయ్యాయి. దాతల సహాయంతో ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు వాళ్ళ స్కూల్లో 370 మంది చిన్నారులు చదువుకుంటున్నారు. వారికి ఆహారం, పుస్తకాలతో సహా స్కూల్ ఫీజు వరకు అన్ని చాందిని వాళ్ళ ఎన్జిఓనే అందిస్తున్నారు. 5వ తరగతి వరకు అక్కడే చదివిస్తున్నారు. తరువాత పై తరగతుల కోసం వేరే పాఠశాలల్లో చేర్పిస్తున్నారు. 100 రూపాయల కోసం కష్టపడిన చాందిని ఇప్పుడు నెలకు 2 లక్షలు ఖర్చు పెట్టి 7 ఉపాధ్యాయులతో పాఠశాల నిర్వహిస్తుంది. వచ్చే 5 ఏళ్లలో 10 పాఠశాలల వరకు తెరవాలి అన్నదే చాందిని యొక్క లక్ష్యం. తమకు ఇంత చేస్తున్నటువంటి ఆమెను మురికివాడలో పిల్లలంతా కలిసి స్లమ్ చాందిని అని ముద్దుగా పిలుచుకుంటారు. ఇన్ని ఘనతలు సాధించిన చాందిని వయసు ఇప్పుడు 22 ఏళ్లే. మురికివాడల బ్రతుకు చిత్రాన్ని తెలియజేస్తూ స్లమ్ పోస్ట్ అనే త్రైమాసిక పత్రికను నిర్వహిస్తుంది చాందిని. 3 నెలలకు ఒకసారి వచ్చే ఈ పత్రికలో పనిచేసే వాళ్ళంతా కూడా 10 ఏళ్ల నుంచి 15 ఏళ్లలోపు పిల్లలే. చదువుకుంటూనే దీనికి పనిచేస్తుంటారు. 1000 పత్రికలు ప్రింట్ వేసి పాఠశాలలకు ఉచితంగా అందిస్తున్నారు. ఓసారి 15 ఏళ్ల అమ్మాయి ఓ ఇంట్లో బందీగా ఉందన్న కథనం కూడా ఈ పత్రికలో వేశారు. వెంటనే చైల్డ్ లైన్ రంగంలోకి దిగి ఆమెను కాపాడింది. నేపాల్కు చెందినటువంటి 10 ఏళ్ల అమ్మాయిని ఓ 40 ఏళ్ల వ్యక్తి పెళ్లి చేసుకుని మురికివాడలో మకాం పెట్టాడు. ఆ చిన్నారిని అతడు, అతడి సోదరుడు కూడా లైంగికంగా వేధింపులకు గురిచేశారు. ఆ వార్తను చాందిని వాళ్ళు తన పత్రికలో ప్రచురించారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఊచలు లెక్క పెడుతున్నారు. ఆ అమ్మాయిని తల్లి వద్దకు నేపాల్కు పంపించేశారు చాందిని పత్రిక ద్వారా. ఇక్కడ చాందిని తనకు ఉన్న క్లిష్ట పరిస్థితులను చూస్తూ ఆగిపోలేదు. ప్రతి సిచ్యువేషన్లో తనకు వీలైనంత వరకు పోరాటం చేసింది. వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంది. తనలాంటి వాళ్ళకి అండగా ఉంటూ పేద పిల్లల జీవితాలని చక్కదిద్దడానికి తనకు వీలైనంత వరకు కృషి చేసింది. ఇటువంటి వాళ్ళ గురించి మీకు తెలియజేయాలని ఈరోజు షేర్ చేశాను.
బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మరో కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చేస్తాను.